breaking news చూస్తున్నాం. ప్రేమించి వివాహం చేసుకున్న యువ జంటపై కక్ష పెంచుకున్న అమ్మాయి కుటుంబ సభ్యులు అబ్బాయి ఇంటిపై దాడికి పాల్పడిన ఘటన జగిత్యాల జిల్లా మల్యాలలో కలకలం రేపింది. ముత్తుకుమార్ మాధవి కొండగట్టు వద్ద వారం క్రితం ప్రేమ వివాహం చేసుకున్నారు. ఈ పెళ్లికి అమ్మాయి తల్లిదండ్రులు ఎదురు తిరుగుతుండటంతో గతంలో ఇరు కుటుంబాలకు పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చి పంపించారు. అమ్మాయి వర్గం బెదిరింపులు ఆపలేదని ముత్తు కుటుంబం తెలిపింది. కార్లలో వచ్చిన అమ్మాయి బంధువులు అబ్బాయి ఇంటిపై అకస్మాత్తుగా దాడి చేసి పెద్ద కట్టెలతో ముత్తును, ఆయన తండ్రిని, ఇంట్లోని మహిళలను తీవ్రంగా కొట్టారు. అనంతరం మాధవి బలవంతంగా కారులో ఎక్కించుకుని తీసుకెళ్లినట్లు తెలిపారు. గాయపడిన వారు పోలీస్ స్టేషన్ చేరగా వారిని జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అమ్మాయి ప్రాణాలకు ముప్పు ఉందని, తమపై మళ్లీ దాడి చేసే ప్రమాదం ఉందని వెంటనే రక్షణ కల్పించి దాడి చేసిన వారిపై కఠిన చర్యలు కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
పదహారో తారీఖు రోజు మేము లవ్ మ్యారేజ్ చేసుకున్నాం గుళ్ళో. వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళు వచ్చి మా నన్ను, మా నాన్నని, మా అమ్మని కొట్టి, ఆ అమ్మాయిని కూడా కొట్టి బలవంతంగా తీసుకువెళ్ళి కార్లో పడేశారు. చేతులు పట్టుకొని కొట్టుకుంటే ఇద్దరు కొట్టుకుంటే వాళ్ళ పెద్దమ్మ, వాళ్ళ అన్న వాళ్ళందరూ కొట్టుకుంటూ తీసుకుని వెళ్ళారు. ఎత్తుకొని వెళ్ళిపోయారు నలుగురు ఐదుగురు కలిసి. ఇంటి మీకు పది పది అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చి మమ్మల్ని చంపేస్తారు, నరికేస్తా అని చెప్పేసి బెదిరించి ఆ అమ్మాయిని పట్టుకొని వెళ్ళిపోయారు. అమ్మాయిని నలుగురు వచ్చి కాళ్ళు ఇద్దరు, చేతులు ఇద్దరు పట్టుకొని వాళ్ళ పెద్దమ్మ కొట్టుకుంటూ ఇంటికి తీసుకుని కార్లో తీసుకొని వెళ్ళిపోయారు. వాళ్ళ పోలీసులు కూడా ఆల్రెడీ ఇదివరకు ఒకసారి రిపోర్ట్ చేశారు. కానీ ఇవాళ వస్తారు, అన్ఎక్స్పెక్టెడ్గా వస్తారని తెలుసుకోలే.
ఇక ఈ అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్ మా ప్రతినిధి రవీంద్ర అందిస్తారు. రవీందర్.
ఎస్ మౌనిక, ఒకవైపు జగిత్యాల జిల్లాలో ప్రేమించుకొని పెళ్లి చేసుకున్న ఇద్దరు జంట ఒకవైపు అతను వాళ్ళ సొంత ఇంటికి రావడం జరిగింది. వచ్చిన అనంతరం కూడా ఒకవైపు ఆ వాళ్ళ అమ్మాయికి సంబంధించిన బంధువులు అయితే అతని ఇంటి మీద కర్రలతోటి ఒకవైపు దాడి చేయడం జరిగింది. అయితే ఆ వాళ్ళిద్దరూ వివాహం మల్యాల కేంద్రంలోని చెందిన ఆ ముత్తు కుమారు ఇరవై ఏడు సంవత్సరాలు, గుంటూరు జిల్లా మాచర్లకు చెందిన సోమ, వీళ్ళు గత కొన్ని ఏళ్ల నుంచి కూడా ఆ ప్రేమించుకుంటున్నారు. పెళ్లి కూడా చేసుకోవడం జరిగింది. వారం రోజుల క్రితం కొండగట్టులో వెళ్లి అతను వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు. తల్లిదండ్రులు ఒప్పుకోకపోవడంతో కూడా ఆ అమ్మాయిని వీళ్ళ సొంత నివాసమైన ఇటు మల్యాలకు సంబంధించి అక్కడికి తీసుకోవడం జరిగింది. అయితే అక్కడ ఉంటున్నారు. అనంతరము అమ్మాయికి సంబంధించిన బంధువులు అయితే తెలుసుకొని అడ్రస్ జరిగింది. నిన్న ఆ నైట్ ఒకవైపు కర్రలతో దాడి చేసే విధంగా అక్కడ వాళ్ళ ఇంటికి వెళ్లి అమ్మాయిని సినిమా పక్కింగ్ టైప్ కూడా అక్కడ నుంచి వెళ్ళి లాక్కు వెళ్ళిన పరిస్థితుల నేపథ్యంలో పోలీసులకు సమాచారం అందడంతో వాళ్ళను కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. అయితే ఆ అమ్మాయి వీళ్ళిద్దరు కలిసి పెళ్లి పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న అనంతరం కూడా వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళి అంటే దాదాపు ఆ అంత దూరం నుంచి వెళ్ళి ఆంధ్ర నుంచి వెళ్ళి కూడా ఇక్కడి వరకు వచ్చి ఆ వాళ్ళ ఇంటికాడ దాడి చేసే ప్రయత్నం చేయడంతో పోలీసులు కూడా ఆ వాళ్ళకు కౌన్సిలింగ్ అయితే ఇచ్చిన పరిస్థితి చెప్పవచ్చు. ఎందుకంటే ప్రేమించి మేము పెళ్లి చేసుకున్నాం, మా వివాహానికి అడ్డు వస్తున్నారు కాబట్టి మేము పెళ్లి చేసుకుని మా ఇంటికి మేము రావడం జరిగిందనే కోణంలో కూడా ఆ అబ్బాయి ఆ అమ్మాయి ఇద్దరు కూడా చెప్తున్నారు. కానీ ఆ వీళ్ళు ఆ వాళ్ళ అమ్మాయికి సంబంధించిన బంధువులు అయితే వీళ్ళ ఇంటి పైన దాడి చేసి ఆ ఒకవైపు కర్రలతో దాడి చేసి ఈ అమ్మాయిని అయితే లాక్కు వెళ్లే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. పోలీసులు అయితే వాళ్ళను అదుపులోకి తీసుకుని వాళ్ళకు కౌన్సిలింగ్ అయితే ఇచ్చారు. మరి ఈ అమ్మాయి ఇప్పటికైనా వాళ్ళు ఇద్దరు మైనర్ కాబట్టి నేను అబ్బాయితోనే ఉంటాను, ఆ మేమిద్దరం మైనర్లమని అమ్మాయి చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. పోలీసులు వలన వాళ్ళకైతే కౌన్సిలింగ్ ఇచ్చి వీళ్ళిద్దరిని జంటను కలిపే విధంగా మాత్రం ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పవచ్చు. వైష్ణవి.
Right Ravinder, thank you.